ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో శత్రు సమస్యలకి పూర్తి పరిష్కారం అయితే మీకైతే చెప్పబోతున్నాను. శత్రువు ఎంతటి బలవంతుడైనా సరే మీరు ఈ పరిహారం చేశారు అంటే ఖచ్చితంగా అతను మీ అదుపులో ఉంటాడు, మీ యొక్క ఆధీనంలోకి వస్తాడు. ఆ శత్రు బాధలు ఏమైతే ఉన్నాయో అవన్నీ పటాపంచలైపోతాయి. ఇంకా చెప్పాలంటే శత్రువు కూడా మీకు మిత్రుడుగా మారిపోతాడు. ఇది వాస్తవం, యథార్థం. అయితే మనం నమ్మకంతో చేయాలి. ఏదైనా సరే మనం నమ్మకంతో చేయాలి. మన శక్తి ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మనం చేయగలగాలి, నమ్మకంతో, ప్రేమతో, బాధ్యతగా. అలాగే మనం ఒక పరిహారం చేయాలన్నా కూడా మనలో ఒక ఉపాసన శక్తి ఉండాలి. ఏదో సరదాగా వీడియో చూసాం కదా, ఇది చేద్దాంలే చూద్దాంలే అని కాకుండా, ఇది చేస్తే నా సమస్య పూర్తిగా పరిష్కారం అయిపోతుంది, ఇది చేస్తే నాకు మంచి జరుగుతుంది అని నమ్మకంతో మనం ఏ పరిహారమైనా సరే, ఇది కాదు ఏదైనా సరే ఆ విధంగానే చేయాలి. అలాగే ఏదైనా ఒక సమస్య అంటే అనారోగ్య సమస్యతో బాధపడుతున్నాం అనుకోండి, ఈ ఆకు తీసుకుంటే, ఈ బెరడు తీసుకుంటే నా అనారోగ్య సమస్య పూర్తిగా తొలగిపోతుంది అని నమ్మకంతో చేయాలి. అంతేకాని మనం ఏదో మెడిసిన్ని మందుని అలా తీసుకోవటం కాదు. అలాగే పరిహారంలో అయినా ఏదైనా సరే ఒక నమ్మకమే విజయం, నమ్మకమే జయం. నమ్మకం ఉంటే ఏ పనైనా సరే పూర్తిగా విజయవంతం అవుతుంది. కాబట్టి ఈ వీడియోలో శత్రు సమస్యలకి మంచి పరిహారం ఇది. ఈ పరిహారం చేస్తే మంచి పరిష్కారం లభిస్తుంది. ఇది పురాతన మూలికా తంత్రాల నుంచి నేను సేకరింపబడి మీకైతే నేను చెప్తున్నాను. మీరు నమ్మకంతో చేయండి, అపనమ్మకంతో పొరపాటును కూడా చేయొద్దు. అపనమ్మకంతో మీరు చేశారు అంటే లాభాల కన్నా నష్టాలే ఎక్కువ జరుగుతాయి. కాబట్టి మీరు నమ్మకంతో చేయడానికి ప్రయత్నం చేయండి. మరి శత్రు సమస్యలు మరి ఇవి ఎలా వస్తాయి అంటే, కొంతమందికి డబ్బిచ్చి కానీ, కొంతమందికి స్నేహం చేసి, కొంతమందికి ప్రేమగా దగ్గరయ్యి, లేదంటే కొంతమంది బంధువులు, ఇరుగు పొరుగు వాళ్ళు, ఇలా ఏదో రకంగా ఈ శత్రు సమస్యలు ఏర్పడతాయి. అంటే మొదట్లో ప్రేమగా ఉండేవాళ్ళు తర్వాత క్రమం క్రమంగా శత్రువులుగా మారిపోతారు. మరి కొంతమంది అయితే ఒకరినొకళ్ళు ఏదన్నా వాళ్ళ మీద ప్రయోగాలు చేసుకోవాలి, వాళ్ళని చంపాలి అన్నంతగా ఈ శత్రు సమస్యలు ఉంటాయన్నమాట. మరి ఏదైనా సరే మనం మంచితనంగానే మనం పరిష్కారం చేసుకోవాలి. గొడవలు పడటం, ఒకరినొకరు తిట్టుకోవటం, కొట్టుకోవటం, ఒకరిపైన ఒకరు ప్రయోగాలు చేసుకోవటం అలాంటివి లేకుండా మనం దైవ మార్గంలో ప్రకృతిని మనం పూజిస్తూ ఆరాధిస్తూ ఉన్నట్లయితే ప్రకృతి తల్లి మనకి ఒక ధైర్యాన్ని ఇస్తుంది, ఒక నమ్మకాన్ని ఇస్తుంది. అలాగే ప్రకృతి మనకు కొత్త శక్తిని ఇస్తుంది. ఈ శక్తి వల్ల ఏమవుతుందంటే అప్పటిదాకా మనం ఏదైతే బాధల్లో ఉన్నామో ఆ బాధలన్నీ కూడా తీరిపోతాయి, మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. మరి ఇది ప్రకృతిలో ఉన్న మూలికల ద్వారానే సాధ్యం. మరి మూలికలు అంటే ఏంటి అంటే మనకి కంటికి కనిపించేదంతా కూడా ప్రతి ఒక్క చెట్టు కూడా మూలికలే.
పనికిరాని చెట్టు అంటూ ఏది లేదు, పనికిరాని చెట్టు అంటూ ఏది లేదు, అన్నీ మనకు పనికొచ్చేవే. ఈ చెట్లు, మొక్కలు, తీగలు అన్నీ కూడా మనకి ఎన్నో రకాలుగా మేలు చేస్తూ ఉంటాయి. మరి ఈ వీడియోలో మీకు నేను ఒక అరుదైన, అంటే ఒక తంత్ర పూజలు చేసే, అంటే ఇది ఆయుర్వేదంగా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు, దీన్ని తంత్ర పూజల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అంతటి శక్తివంతమైన చెట్టుని ఈరోజు మీకైతే చెప్పబోతున్నాను. ఈ చెట్టుతో మీరు చేయండి, నేను ఏదైతే చెప్తానో అది మీరు చేయండి. ఖచ్చితంగా శత్రువు ఎంతటి బలవంతుడైనా మీ ఆధీనంలో ఉంటాడు, మీ మాట వింటాడు, మీకు అనుకూలంగా ఉంటాడు, ఖచ్చితంగా మీకు శిరసావహిస్తాడు. మరి ఏంటో ఒకసారి చూడండి. ఇది ఒకసారి మీరు గమనించండి. ఇవన్నీ అవే, ఇది కూడా ఆ చెట్టే, ఇది కూడా ఈ చెట్టే, ఇవన్నీ ఆ చెట్లే, ఇది కూడా ఆ చెట్టే. చూడండి, దీంతో మనం శత్రు సమస్యలు పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఏంటి ఈ చెట్టు? రేల చెట్టు అంటారు. రేల చెట్టు ఇది అడవుల్లో మనకి బాగా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అక్కడక్కడ ఇళ్ళ చుట్టు ప్రాంతంలో కూడా మనకు కనిపిస్తూనే ఉంటుంది రేల చెట్టు. మరి ఈ రేల చెట్టు అనేది మనకి అందుబాటులో లేదు అనుకోండి, మనకి నర్సరీలో ఇవి అమ్ముతూ ఉంటారు చిన్న చిన్న మొక్కలు. ఒక మొక్క తెచ్చుకొని మీ ఇంటి యొక్క చుట్టుపక్కల దీన్ని నాటుకోండి. ఇంట్లో మాత్రం నాటుకోకూడదు ఈ చెట్టుని, రేల చెట్టుని. ఇంటి చుట్టుపక్కలే మీరు నాటుకునే ప్రయత్నం చేయండి. లేదా మీకు గనక ఇది అందుబాటులో ఉంటే సంతోషం. అయితే ఈ చెట్టుకి మీరు సోమవారం రోజున, సోమవారం గుర్తుపెట్టుకోండి, సోమవారం రోజున చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించండి. నూతన వస్త్రాలు ధరించి అందులో కూడా మీ ఒంటిపైన తెలుపు వర్ణంతో ఉన్న బట్ట ఉండేలా చూసుకోండి. అంటే పురుషులైతే మరి ప్యాంటు ఎలాంటి రంగులో వేసుకున్నా తెలుపు వర్ణంలో ఉన్న షర్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. అలాగే స్త్రీలు కూడా కనీసం తెలుపు ఒక ఏదన్నా ఒక చిన్న బట్ట అయినా సరే, కనీసం తెల్లటి కచ్చీఫ్ అయినా సరే మీ దగ్గర ఉండేలా మీరు చూసుకోండి. అంటే ఈ చెట్టు వద్దకి వచ్చే ముందు, వచ్చిన తర్వాత సోమవారం రోజున, మరి ఏ సోమవారం అంటే నెలలో వచ్చే మొదటి సోమవారం రోజున మీరు ఈ రేల చెట్టు వద్దకి రావాల్సి ఉంటుంది. రేల చెట్టు మరి ఈ వచ్చే ముందు ఉపవాసం ఉండాలి, మీరు ఏమి తినకూడదు. అలాగే ఉపాసన శక్తి, ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. మీ యొక్క ఇష్టదైవాన్ని మీరు పూజించండి. ఆ పరమేశ్వరుని పూజిస్తే ఇంకా చాలా మంచిది సోమవారం రోజున. తర్వాత ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో శుభ్రం చేసి మీరైతే నీళ్లు పోయండి. ఎప్పుడైనా సరే చూడండి, మనం చెట్టును తాకాలి అంటే మనం చక్కగా తలస్నానం చేసి ఉండాలి, లేదంటే అదొక పాపం.
తలస్నానం చేయకుండా చెట్లని తాకరాదు అనే ఒక నియమం కూడా ఉంది. ఎందుకంటే మనిషి రకరకాలుగా నీచ పదార్థాలు తినడం కానీ, లేదంటే ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడి ఎప్పుడు కూడా అపవిత్రం అవుతూ ఉంటాడు. కాబట్టి మనం పవిత్రంగా ఉండాలంటే తలస్నానం చేయాలి. మనసులో ఎలాంటి కుట్ర కల్మషం లేకుండా ఉండాలి. తర్వాత నోటి వాకు, నోటి శుద్ధి బాగుండాలి, నోటి వాకు బాగుండాలి. తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోసి చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయాలి. అంటే ఒక పాత్రలో లేదంటే ఒక గ్లాసులో కొంచెం పసుపు వేసి నీళ్లు పోసి మొత్తం కలపాలి. తర్వాత చెట్టు పైన మనం శుద్ధి చేయాలి. దీన్ని అంటే చల్లటం అంటారు, లేదంటే పసుపును కూడా చల్లొచ్చు. పసుపు నీళ్ళు చల్లితే ఇంకా చాలా మంచిది. ఇక్కడ తర్వాత ఈ మొదలు భాగంలో 3 రకాల తెలుపు పదార్థాలని మీరు నైవేద్యంగా పెట్టండి. తెలుపు చూడండి, పటిక బెల్లం, పంచదార, అలాగే బియ్యం. బియ్యం గుప్పెడు, పటిక బెల్లం గుప్పెడు, పంచదార గుప్పెడు. ఈ యొక్క 3 పదార్థాలని 3 ఆకులు, 3 తమలపాకులను పెట్టేసి ఆ మొదలు భాగంలో మీరైతే పెట్టండి. తర్వాత చెట్టు చుట్టూతా 9 ప్రదక్షిణలు చేయండి. 9 ప్రదక్షిణలు. మరి 9 ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు మీరు అప్పటిదాకా ఎవరి నుంచి అయితే మీరు భయపడుతున్నారో, బాధపడుతున్నారో, శత్రువు సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో అక్కడ మీ యొక్క బాధని ఈ చెట్టుకు చెప్పుకోండి. అంటే ఎవరికి చెప్పుకోలేకుండా ఇన్నాళ్ళు మీరు బాధపడ్డారు కదా, దాన్ని ఇక్కడ మీరు బాధని చెప్పుకోండి. తర్వాత చెట్టు ముందర కూర్చొని ఒక 2 లేదా 3 నిమిషాలు మీ మనసులో బాధను కూడా ధ్యానం చేస్తూ చెప్పుకోండి. తర్వాత ఈ రేల చెట్టు ఆకులు 9 ఆకులు తీసుకోండి. లేత ఆకులు, ముదురు ఆకులు మాత్రం తీసుకోరాదు. అది ముదురు ఆకు ఆ వర్ణంలో ఉంటే దాన్ని తీసుకోకుండా ఈ వర్ణంలో ఉన్న, అదిగో చూడండి, ఈ వర్ణంలో ఉన్న లేత ఆకుని 9 ఆకుల్ని మీరైతే తీసుకోండి. 9 ఆకులు తీసుకొని ఈ ఆకులు శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగేసి ఒక పాత్రలో పోసి అందులో కొంచెం పసుపు వేయండి. తర్వాత అందులో కొంచెం గంధం వేయండి. తర్వాత అందులో కొంచెం ఉప్పు వేయండి. తర్వాత నీళ్లు పోసి దీన్ని బాగా కలియబెట్టండి. ఒక రోజంతా కూడా, లేదంటే ఒక పూట అంతా కూడా అలాగే వాటిని ఉంచండి. తర్వాత మీరు ఎక్కడైనా కానీ మీ ఇంటి చుట్టుపక్కల వేప చెట్లు ఉన్నట్లయితే వేప చెట్లకి తరచుగా నీళ్లు పోస్తూ ఉండండి. తర్వాత ఇప్పుడు మీరు తయారు చేసిన ఈ ఆకులు వేశారు కదా, దీంతో మీ ఇల్లంతా కూడా శుభ్రంగా నీళ్ళని చల్లండి. ఇల్లంతా కూడా, ఇంటి చుట్టుపక్కల, ఇంట్లో ఎంత కూడా శుభ్రంగా చల్లండి. తర్వాత మీరు అవకాశం ఉన్నప్పుడల్లా ఈ రకమైన ఈ పద్ధతిని, అంటే రేల చెట్టుకు నైవేద్యం పెట్టి ఈ ఆకులు 9 తీసుకెళ్ళి అందులో కొంచెం పసుపు, గంధం, కుంకుమ వేసి ఇల్లంతా కూడా చల్లుకునేదన్నమాట. మరి ఇలా చల్లుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, నరదిష్టి, కనుదిష్టి, ఆ శత్రు భయాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత వేప చెట్లకి తరచూ నీళ్లు పోస్తూ ఉండండి. తర్వాత ఈ పరిహారం అంతా చేసి మీకు విజయవంతం అవుతుంది, లేదంటే కావాలి, లేదంటే అయ్యింది అంటే అవుతుంది, లేకపోతే అయ్యింది, లేదంటే అవ్వబోతుంది అనుకున్న ఏదైనా మీకు కనుక అనిపించినట్లయితే మీ ఇంటి చుట్టుపక్కల ఎవరైతే కటిక పేదరికంలో ఉండి తినడానికి తిండి కూడా లేని వృద్ధులు ఉంటారో వారికి మీరు చక్కగా మీరు ఇష్టంగా తినే పదార్థం ఏదైతే ఉందో దాన్ని వారికి చక్కగా చేసి మీరు తయారు చేసి వారి కడుపు నింపే ప్రయత్నాన్ని చేయండి. అంటే ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం చేయాలి. రేల చెట్టుకు మనం నైవేద్యాలు పెట్టడం, ఈ రేల ఆకులతో ఇల్లు శుభ్రం చేసుకోవడం, తర్వాత వేప చెట్లకి తరచు నీళ్లు పోయటం, తర్వాత ఈ వృద్ధులకి ఈ రకమైన మన ఇష్టంగా తినే పదార్థం నైవేద్యంగా పెట్టడం. ఈ రకంగా చేసినట్లయితే మీకున్న శత్రు సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా శాశ్వతంగా తొలగిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. నమ్మకంతో చేయండి, ఫలితం అయితే చాలా బాగుంటుంది.